రాయలసీమలోని అతిపెద్ద జనజాతర tirupati gangamma jatara. తిరుమల వెంకటేశ్వర స్వామికి స్వయానా సోదరిగా విరాజిల్లుతున్న tirupati gangamma ఈ జాతరకు తొమ్మిది వందల ఏళ్ల ఘన చరిత్ర కలిగినది. tirupati gangamma jatara వింత ఆచారాలు, విచిత్ర వేషధారణలు. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని జాతరలు జరిగినా శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో జరిగే gangamma jatara ప్రత్యేకతే వేరు. భిన్న సంప్రదాయాలకు, వైవిధ్యాలకు అసలు సిసలు కానాచి తిరుపతి గంగా జాతర. ఏడాదికోసారి అంగరంగ వైభవంగా జరిగే జాతర ఇది. వారం రోజుల పాటు ఈ జాతర వైభవంగా జరుగుతుంది.
శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం రెండు వేల ఇరవై ఐదు జాతర వారాలు మొదలైంది. రెండు వారాలు అయిపోయినాయి. మొదటి వారం నిమ్మకాయలు అలంకారం చేసినారు అమ్మవారికి. రెండో వారం అరటిపళ్ళతో అలంకారం చేసినారు. మూడో వారం వచ్చే మంగళవారం పసుపు కొమ్ములతో అలంకారం చేస్తారు. ఇదే విధంగా పది మంగళవారాలు ఒక్కొక్క విశేష అలంకారం చేస్తున్నారు. అదేవిధంగా ఉదయం ఏడు గంటలకు అభిషేకం, అభిషేక అనంతరం విశేష అలంకారంతో అమ్మవారు వచ్చే భక్తులు అందరూ ఆశీస్సులు పొందుతారు. ఈ జాతర అనేది అమ్మవారు తిరుపతి పాలెగాన్ని సంహారం చేసేందుకు అవిలాల నుంచి అమ్మవారు తిరుపతి పట్టణానికి వచ్చింది. తిరుపతి పట్టణం వచ్చినప్పుడు పాలెగాడు భయపడి దాక్కున్నాడు. వాడిని బయట రప్పించేందుకోసం అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషం వేసుకుంటూ వచ్చి తిరుపతి పట్టణంతో తిరిగి వాడిని వెతికింది. అప్పటికి బయటికి రాలేదు. చివరిగా దొర వేషం వేసుకుని వచ్చింది అమ్మవారు. దొర వేషం అంటే రాజు, రాజు వేషం వేసుకుంటూ వస్తే రాజు వస్తే పాలెగాడు బయట వచ్చి మర్యాద చేయాల, ఆ విధంగా బయట వచ్చినాడు. వాడిని చూసిన దొరుకుతూనే అమ్మవారి వాడికి విశ్వరూప దర్శనం చూపించి అక్కడికక్కడికి సంహారం చేసింది. అమ్మ సంహారం చేసిన తర్వాత ఆ భక్తులందరూ ఆనందించి అమ్మవారికి పాలాభిషేకం చేసి శాంతిపరిచి అమ్మవారిని మీరు తిరుపతి తిరుపతిలో ఇక్కడే ఉండాలా, ఇక్కడే ఉండి తిరుపతి పాఠాన్ని రక్షించాలని చెప్పి భక్తులందరూ వేడుకున్నారు. అదేవిధంగా అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిగింది. దీని గుర్తుగానే ప్రతి సంవత్సరము మన జాతర జరిపించుకుంటున్నాము. ఈ ఈ సంవత్సరం ఆరవ తేదీ చాటింపు. చాటింపు అనేది అమ్మవారి పుట్టినిల్లు అవిలాల నుంచి పసుపు కుంకుమ తిరుపతి అమ్మవారికి వస్తుంది. దీన్ని ఈ కుంకుమని నాలుగు దిక్కుల్లో తిరుపతి నాలుగు దిక్కుల్లో చేసి చాటింపు చేస్తారు. చాటింపు చేస్తే ఈ ఊరు జనాలు, ఈ ఊరు వాసులు బయట ఊరికి పోకూడదని ఒక ఆనవాయితీ. అదేవిధంగా ఎవరు బయట ఊరికి పోకూడదు, జాతర అయిన తర్వాత పోవాలా పోవాలని ఒక ఐ ఒక ఐతిహ్యంగా పూర్వకాలం నుంచి వస్తుంది. ఇదే విధంగా మే పదమూడు జా జాతర విశ్వరూప కొడి స్తంభానికి మట్టితోనే విగ్రహం చేస్తారు. మంగళవారం రాత్రి చేసి బుధవారం ఉదయం భక్తులకు అందరి దర్శనమిచ్చి ఆ మట్టిని ఆ భక్తులకు అందరికి ఇస్తారు. దీంతో గంగమ్మ జాతర ఇరవై ఐదు జాతర ముగుస్తుంది.
తిరుపతి గ్రామదేవత తాతయ్య గుంట గంగమ్మ జాతర మే ఆరు నుంచి ప్రారంభం కానుంది. ఆరున చాటింపు వేస్తామని నిర్వాహకులు వెల్లడించారు. ఏడున బైరాగి వేషం, ఎనిమిదిన బండవేషం, తొమ్మిదిన తోటివేషం, పదిన దొరవేషం, పదకొండున మాతంగి వేషం, పన్నెండున సున్నపు కుండలు, పదమూడు వరకు ఈ గంగమ్మ జాతర జరుగుతుంది. ఇక మే పద్నాలుగున ఉదయం చంప నరకటంతో అమ్మవారి జాతర ముగుస్తుంది. ఇక ఈ చంప నరకడం ఏంటి అనుకుంటున్నారా? మెత్తటి బంకమట్టితో అమ్మవారి రూపాన్ని ఇరవై అడుగుల ఎత్తుతో తయారు చేస్తారు. చివరి రోజు అలా తయారు చేసిన అమ్మవారి ప్రతిమను చంప నరకటంతో ఈ జాతర ముగుస్తుంది. తిరుపతి గంగమ్మ జాతర ఎంతో ఉత్సాహంగా పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు.
పూర్వీకుల నుంచి ఇక్కడే ఉన్నాం మేము యాక్చువల్గా. సో ప్రతి సంవత్సరం వస్తాము జాతరకి, ప్లస్ శుక్రవారం శుక్రవారం కూడా వస్తాము. చాలా విశేషంగా జరుగుతుంది ఇక్కడ జాతర అంటే బాగుంటుంది. బయట ఊరు నుంచి వస్తారు. యాక్చువల్గా మేము ఇక్కడ పుట్టి పెరిగి కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉండి జాతర అనేసి ముందుగానే ఇక్కడికి వచ్చేసాము. వచ్చి ఈ టెన్ డేస్ ఇక్కడే ఉండి ఇంకా జాతర వరకు చూసుకొని మళ్ళీ వెళ్తాం.
అసలు ఈ గంగమ్మ జాతర చరిత్ర ఏంటి? పూర్వం తిరుపతిని పాలెగాళ్లు పరిపాలించే రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంలోని అందమైన యువతులను బలాత్కరించేవాడట. కొత్తగా పెళ్లైన వధువులంతా మొదటి రాత్రి తనతో గడపాలంటూ ఆంక్షలు విధించాడట. ఈ పాలెగాడిని అంతమొందించి స్త్రీ జాతిని రక్షించేందుకు గంగమ్మ తిరుపతికి రెండు కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలో గంగమ్మగా జన్మించిందని భావిస్తారు భక్తులు. యుక్త వయస్సుకొచ్చిన గంగమ్మపై యథావిధిగా పాలెగాడి కన్నుపడి ఆమెను బలాత్కరించబోయాడట. దీంతో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించిందట.
తనను అంతమొందించేందుకు అవతరించిన పరాశక్తే గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడట. వాడిని వెతుకుతూ గంగమ్మ అనేక వేషాలు ధరించి మూడు రోజుల పాటు గాలించిందట. అయినా పాలెగాడు దొరకలేదు. నాలుగో రోజు గంగమ్మ దొరవేషం వేసిందట. దీంతో తన ప్రభువైన దొర వచ్చాడనుకుని పాలెగాడు బయటకు రాగానే వాడి తల నరికి సంహరించిందట. ఈ దుష్ట శిక్షణను తలచుకుంటూ ఆ తల్లి తమను చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఏటా ప్రజలు ఈ జాతర చేస్తుంటారు. పాలెగాడి కోసం గంగమ్మ కట్టిన వేషాలే భక్తులు జాతర సమయంలో ధరిస్తారు. గంగమ్మ జాతరలో భాగంగా వారం రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భక్తులు ఆయా రోజుల్లో ఆరు వేషాలతో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటుంటారు. బైరాగి వేషంతో ప్రారంభమయ్యే వేషాల కోలాహలం గ్రామీణ సంస్కృతిని ప్రారంభించేలా సాగుతాయి.
అమ్మవారు చాలా పవిత్రమైంది. అమ్మవారి జాతర మే నెలలోనే వస్తుంటుంది. ప్రతి ఒక్క సంవత్సరము ఎండలు మెండుగా ఉండేటప్పుడే వస్తుంది. అందరినీ చల్లగా కాపాడుతుంది. ప్రతి ఒక్కరి కోరికలు, కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషంతో అమ్మవారిని అందరూ దర్శనం చేసుకొని వాళ్ళ మనసులో ఉండే కోరికలు కోరుకొని ఆ కోరికలు తీరిన తర్వాత కూడా వచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ మొక్కులు మొక్కుకున్న మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతి ఒక్క గడప గడపకు వచ్చి ఆమె మనకు దర్శన భాగ్యం ఇచ్చి అన్ని మేలు చేస్తుంది.
జాతర ప్రారంభమయ్యే మొదటి రోజున పుట్టింటి సారెను అవిలాల గ్రామ పెద్దల నుంచి ఆలయ నిర్వాహకులు ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధానంలో సమర్పిస్తారు. ఆ విధంగా సంప్రదాయబద్ధంగా పుట్టింటి సారెను అందుకున్న మరుక్షణం నగర పొలిమేరల్లో చాటింపు వేస్తారు. ఆ తర్వాత నగరం నుంచి స్థానికులైన వారు పొలిమేరలు దాటకూడదని విశ్వాసం, దీన్నే చాటింపు అంటారు. జాతర జరిగే రోజులన్నిటిలోనూ వీధులలో అంబలి వితరణ, పెరుగన్నం దానం చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఇక ఈ జాతరకు ప్రధాన ఆకర్షణ వేషాలు. ప్రధానంగా జాతరలో బైరాగి వేషం, బండవేషం, తోటివేషం, మాతంగి వేషం, సున్నపు కుండల వేషం, చివరగా దొరవేషం ధరించి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు.
ప్రతి సంవత్సరం మేము వస్తాము జాతరకి, ఎంతో ఘనంగా జరుగుతుంది. సో మేము మా తాత మా ఫ్యామిలీతో అంతా కలిసి వచ్చి చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకొని, ఏర్పాట్లు కూడా బాగా జరుగుతాయి ఇక్కడ, బాగా అన్ని వసతులు ఉంటాయి. సో బాగుంటుంది.
ఆ, ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారమ్మా మీరు?
మేము ఫైవ్ ఇయర్స్గా వస్తున్నామండి.
ఉమ్, తాత.
వాళ్ళు మా తాత వాళ్ళ కాలం నుంచి వస్తున్నారు, కానీ ప్రజెంట్ ఇప్పుడు బాగుంది, ఇంకా కడుతున్నారు, నిర్మిస్తున్నారు కాబట్టి ఇంకా మీదట కూడా చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
అప్పుడే పుట్టిన పురిటి బిడ్డల నుంచి పండు ముసలి వరకు చిన్న పెద్ద తేడా లేకుండా అంతా వేషాలు ధరించి మొక్కులు తీర్చుకుంటారు. వీటితో పాటు ఆడవేషం, దేవుళ్ల వేషం, పౌరాణిక ప్రముఖుల వేషాలు ధరించి గంగమ్మ ఆశీర్వాదం పొందుతారు. అందుకే ఇది వేషాల జాతరకి ప్రసిద్ధిగా ఎక్కింది. అంతెందుకు, పుష్ప సినిమాలో అల్లు అర్జున్ వేసిన వేషం మనకు గుర్తే ఉంటుంది. అది తిరుపతి గంగమ్మ జాతరలో ఒక వేషధారణ. ఈ జాతరలో ఐదవ రోజు మాతంగి వేషం. దీనికున్న ప్రత్యేకతే వేరు. ఒక్క మాటలో చెప్పాలంటే జంబలకిడి పంబ సినిమాను తలపించేలా వేషధారణ జాతరలోనే హైలైట్. పురుషులు అచ్చం ఆడపడుచుల్లా కనిపించడానికి ప్రాధాన్యత ఇస్తారు. శరీరమంతా గంధం పూసుకుని చీరలను ధరిస్తారు. మేకప్ వేసేందుకు బ్యూటీషియన్లు సైతం వస్తుంటారు. ఇలా చేస్తే అమ్మవారి కరుణాకటాక్షాలు తమపై ఉంటాయని భక్తులు నమ్ముతారు. అందుకే సిగ్గుపడకుండా చీరలు కట్టుకుని సింగారించుకుని జాతరలో సందడి చేస్తుంటారు. ఇక గంగమ్మ జాతరలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఎక్కడైనా అమ్మవారి జాతరంటే ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠగా జరుపుతారు. గంగమ్మ జాతరను కూడా భక్తులు అంతే భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. కాకపోతే అమ్మవారిని తిట్టడం ఈ జాతర స్పెషాలిటీ. భక్తులంతా భూతు పురాణం అందుకుంటారు. నోటికి వచ్చినా తిడుతుంటారు. అది సాక్షాత్తు అమ్మలంగన్న అమ్మ గంగమ్మ తల్లిపై. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది పచ్చి నిజం. గంగమ్మను ఎంత తిడితే అంతా శాంతిస్తుందట. అందుకే నోటికి వచ్చినట్లు తిడుతూ తమ భక్తిని చాటుకుంటారు.
S V university super retired. మేము ఎవ్రీ ఇయర్ మే నెలలో సిక్స్త్ టు థర్టీన్త్ జాతర చేస్తారు. ప్రతి ఒక్కరు ఆ వన్ వీక్ వేషాలు వేసి, తొలి రోజు బండేషము, ఇది మాతంగేషము, తోపే తోటేషము, ఇట్లా అన్ని రకాల రకాల వేషాలు వేసి, ఇలా సున్నపు కుండలు అనేసి, మాతంగేషం అనేసి, సపరాలు, ఇవన్నీ అన్ని వేషాలు వేస్తారు. మేము ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తాము. అన్నీ తలుచుకున్న కోరికలన్నీ నెరవేరుతుంది. ప్రతి ఒక్కరు మంచి జరుగుతుంది.
ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇదే మార్గనే బాగా జరుగుతున్నది. ఈ ఇయర్ కూడా జరుగుతుందని ఆశిస్తున్నాను.
గంగమ్మ జాతరకు స్థానికులే కాదు, పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వాసులు సైతం తరలివస్తుంటారు. తిరుపతిని మొత్తం ఏడుగురు గ్రామ దేవతలు కాపాడుతున్నారని భక్తుల నమ్మకం. అందులో ఒకరే గంగమ్మ తల్లి. శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయానా చెల్లెలు. అందుకే ఈ గంగమ్మ జాతర అంటే తిరుపతిలో ఓ రేంజ్ హడావిడి కనిపిస్తుంది.
ఇక్కడ పాతకుంట గంగమ్మ అనే మన గంగమ్మ తల్లి తిరుపతి మొత్తాన్ని, తిరుపతి చిత్తూరు జిల్లాలు మొత్తం టోటల్ ఈ జిల్లా ఈ రెండు జిల్లాలకు మొట్టమొదట చాటింపు అనేది, జాతర చాటింపు అనేది ఇక్కడ వేసి చేసిన తర్వాతే ఇది రెండు జిల్లాల్లోనూ గంగ జాతర అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ తిరుపతి గంగమ్మ ఫస్ట్ ఆవిలాలలో పుట్టింది. పుట్టిన తర్వాత అప్పుడున్నటువంటి పాలేగాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ప్రజల్ని చాలా ఇబ్బందులు పెడుతూ పరిపాలన అనేది సాగుతూ ఉండింది. ఆ ప్రజలందరూ అమ్మవారిని మొరపెట్టుకోవడం వల్ల ఆమె ఆ ఆవిలాల నుంచి నడుచుకుంటూ, పుట్టింటి నుంచి నడుచుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏడు రోజులు ఏడు రూపాల్లో ఆమె తన రూపాన్ని చూపిస్తూ ఆ రాజుల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని అందరినీ భయపెట్టించి వాళ్ళని ఇబ్బంది పెట్టింది. సో దాంతో వాళ్ళు రాజుగారికి లాస్ట్ ఏ ఏడో రోజు ఆమె రాజుగా ఒక ఏడు రకాల ఏడు రకాలుగా ఆమె రూపాల్ని ధరించి లాస్ట్ రోజు ఒక రాజుగా ఆయన ఆమె ఆకారాన్ని రాజుగా ఏర్పాటు చేసుకునేసి దర్శనం ఇచ్చి అందరు ప్రజలందరికీ దర్శనం ఇచ్చి అప్పుడు పాలేగాళ్ళు ఆమె రూపాన్ని చూసి భయపడి సో ప్రజల్ని సుఖ సంస సుఖ సంతోషాలతో నెలకి నాలుగు వర్షాలు పడడం, పంట పొలాలు పచ్చ పచ్చగా ఉండడం అనేది ఏర్పాటు చే అలా ఏర్పడింది. సో ఆ విధంగా ఈ మన తిరుపతి చిత్తూరు జిల్లాల్లో మొట్టమొదటి ఈ పాతగుంట గంగమ్మ తిరుపతి గంగమ్మగా ఆవిర్భవించింది. ఆమె చాటింపు అనేది, జాతర చాటింపు అనేది ఇక్కడ వేసిన తర్వాతే చిత్తూరు తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి విలేజ్లో ఉన్నటువంటి హిందూ ప్రజలందరూ తర్వాత జాతర అనేది స్టార్ట్ చేసుకుంటారు. ఫస్ట్ ఇక్కడ చాటింపు వేసిన తర్వాతే రిమైనింగ్ విలేజెస్లో స్టార్ట్ చేస్తారు. సో ఇది ఏడు రోజులు జరుగుతుంది జాతర అనేది. సో ఈ నెక్స్ట్ మంత్ ఆరో తేదీ స్టార్ట్ అవుతుంది, పదమూడో తేదీ జాతరకి ఎండ్ అవుతుంది.